ఇరవై ఒకటవ శతాబ్ది-ఉజ్వల భవిష్యత్తు ద్వితీయ భాగము. రచన పండిత Shriram Sharma ఆచార్య. అనువాదం డాక్టర్ మారెళ్ల శ్రీరామకృష్ణ. విభీషకుల అంధకారము నుండి తొంగి చూస్తున్న ప్రకాశకిరణములు. ఈ రోజులలో ఎటు చూసినా విపత్కర పరిస్థితుల గురించి చర్చ జరుగుతోంది. అనుమానాలను, విపత్తులను పెద్ద ఎత్తున ఊహించి చిలువలు పలువలు చేసి చెప్పడమనేది మానవ స్వభావము. నిజానికి వాస్తవంగా కూడా మానవజాతి భవిష్యత్తు నిరాశామయముగాను మరియు అంధకార బంధురముగాను కనిపిస్తోంది. మనిషి వైజ్ఞానిక క్షేత్రంలో అసాధారణ ప్రగతిని సాధించాడనే దానిలో ఏమీ సందేహం లేదు. ఇరవయో శతాబ్దపు గత రెండు దశకాలలో ఎంత తీవ్రగతిలో పరివర్తనలు వచ్చాయంటే ప్రపంచం యొక్క కాయకల్పం అయిపోయిందా అనిపిస్తుంది. సుఖ సాధనాలు పెరిగాయి. వాటితో పాటు ఒత్తిడి, ఉద్విగ్నత, మానసిక సంక్షోభ, విక్షోభాలలో కూడా పెరుగుదల వచ్చింది. వ్యక్తి అంతరంగం అశాంతితో నిండి ఉన్నది. భౌతిక సుఖాల మృగతృష్ణలలో అతను ఎంత దారి తప్పిపోయాడంటే అతనికి ఉచితానుచితాల ఉపయోగానుపయోగాల జ్ఞానము లేకుండా పోయింది. ఆలోచించడానికి యోగ్యము కాని దానిని గురించి ఆలోచించడము మరియు చేయకూడని పనులు చేసుకుంటూ పోవడము జరుగుతున్నది. ఫలితముగా విపత్తుల కారు మేఘాలు అతనికి సవాలుగా మారి ముందు నిలబడ్డాయి. ప్రతి వ్యక్తి తీవ్ర వేగంతో జరుగుతున్న ఈ మార్పులు మరియు మనిషి యొక్క విశ్వ మానవత యొక్క భవిష్యత్తును గురించి చింతిస్తున్నాడు. ప్రసిద్ధ ఆలోచకుడు మరియు భవిష్య విజ్ఞాని Shri Alvin Toffler future shock అనే తన పుస్తకంలో ఇలా రాశారు. ఒక విధంగా మంచిదే. ఏమిటంటే మనిషి తప్పు చేశాడు, ప్రమాదాలను విపత్తులను అతనే ఆహ్వానించాడు మరియు అతనే ఈ సమస్యలకు పరిష్కారం వెతకటం మొదలుపెట్టాడు. టైమ్ అనే ఒక ప్రసిద్ధ అంతర్జాతీయ పత్రిక ప్రతి సంవత్సరం ఒక విశిష్ట వ్యక్తిని మ్యాన్ ఆఫ్ the ఇయర్గా ఎన్నుకుంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ పత్రిక ఎవరినీ మ్యాన్ ఆఫ్ the ఇయర్గా ఎన్నుకోకుండా పృథ్వీనే ప్లానెట్ ఆఫ్ the ఇయర్గా ప్రకటించింది.
ఈ ప్రకటన జనవరి రెండవ తారీఖు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన చేయబడింది. అందులో పృథ్వీని ఎండేంజర్డ్ ఎర్త్ అనగా ప్రదూషణ వలన కష్టాల వలయంలో చిక్కుకున్నదిగా వర్ణించారు. ఈ విధముగా పృథ్వీ గురించి చెప్పడం వలన మనుష్యుల ఆలోచనల ప్రవాహాలు ఈ దిశగా వెళ్ళుచున్నవని తెలుస్తోంది. మనం సర్వ వినాశ దిశ వైపు వెళుతున్నామా? ఈ ప్రశ్న అందరి మనసుల్లోనూ మెరుపు వలె మెరుస్తోంది. ప్రపంచంలో ఆలోచించగలిగే వారందరూ తమ తమ స్థాయిని బట్టి పరిస్థితిని విశ్లేషించి భవిష్యత్తు గురించి తమ అభిప్రాయాన్ని తెలిపారు. వీరందరూ ఇంకా పరిస్థితులు చెయ్యి దాటిపోలేదని, మనిషి తన ఆలోచనా విధానాలకు సవ్యదిశ ఇవ్వగలిగితే రాబోయే విపత్తుల కారు మేఘాల నుండి తప్పించుకోగలడని చెప్తున్నారు. ప్రపంచము అంతటి నుండి వచ్చిన గణాంక వివరాలను విశ్లేషించి భవిష్యత్తును ఊహించే హడ్సన్ ఇన్స్టిట్యూట్ న్యూయార్క్కి సంబంధించిన Herman Kahn, World Watch Institute అమెరికాకు చెందిన లెస్కర్ are brown లెక్కలు కట్టి భవిష్యత్తు యొక్క రూపురేఖలు అంచనా వేశారు. నేటికి నాలుగు వందల సంవత్సరముల క్రిందట ఫ్రాన్స్లో జన్మించిన చికిత్సకుడు నోస్ట్రడామస్, ఫ్రాన్స్లో కీరోగా ప్రసిద్ధి చెందిన నార్మన్ కుటుంబంలో జన్మించిన Count Louis Hemen crystal ball ఆధారముగా భవిష్యత్తును చెప్పే విఖ్యాతిగాంచిన మహిళ జీన్ డిక్సన్, క్రాంతికారి మనీషి మహర్షి అరవిందుల లాంటి గొప్పవారందరూ ఈ సమయం అత్యంత కష్టకాలంగా కనిపిస్తున్నా, సర్వనాశనము తప్పదని అనిపిస్తున్నా, చివరికి తప్పక సద్బుద్ధి దుర్బుద్ధిపై విజయము సాధిస్తుందని, పృథ్వీపై మళ్ళీ సత్యయుగ వాతావరణం ఏర్పడుతుంది అని నొక్కి చెప్తున్నారు. నేటి విపత్కర పరిస్థితుల గురించి పెరుగుతున్న అవగాహన వల్ల మనీషీల విశేషముగా మంచి రోజులు వస్తాయనే ఆశను వ్యక్తము చేస్తున్నారు. యుగ సంధికాలము అని పిలువబడే ఇరవయ్యవ శతాబ్దము సమాప్తి యొక్క పన్నెండు సంవత్సరములు అంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల వరకు మరియు ఇరవై ఒకటవ శతాబ్దపు ప్రారంభపు పన్నెండు సంవత్సరములు అంటే రెండు వేల నుండి రెండు వేల పన్నెండు వరకు మనిషి తన పరాక్రమ పురుషార్థాలను శ్రేష్టమైన దిశలో వినియోగించాలి. బ్రాహ్మీ చేతన, దైవీ విధి వ్యవస్థ, మహాకాలుని ప్రత్యావర్తన ప్రక్రియ మిగిలిన పనిని స్వయముగా చేయించుకుంటుంది. ఈ రోజులలో పరిశ్రమల పొగగొట్టము నుండి వెలువడే ప్రదూషణము గాలిని, కార్ఖానాల నుండి వెలువడే చెత్త, మలిన పదార్థాలు జలాశయాలను, నదుల నీటిని పాడు చేస్తున్నాయి.
పెరుగుతున్న జనసంఖ్య వల్ల ఇంధనములు కూడా చాలా ఎక్కువగా వాడబడుతున్నవి. ఈ విధంగా వాయుమండలంలో పెరుగుతున్న విషాలు మరియు అంతరిక్షంలో పెరుగుతున్న ఉష్ణోగ్రత వల్ల ఒకవైపు ఊపిరి సలపని పరిస్థితులు ఏర్పడుతుంటే, రెండవ వైపు ధృవాల వద్ద మంచు కరిగి సముద్రమట్టము పెరుగుట వలన సముద్రపు ఒడ్డున ఉన్న అనేక పెద్ద నగరాలు మునిగిపోయే ప్రమాదము పొంచి ఉంది. అంతరిక్షపు పై పొరలలో ఓజోన్ పొర చిరగడం వల్ల, అయాన్ మండలము పలుచబడటం వల్ల బ్రహ్మాండ కిరణములు, అల్ట్రావైలెట్ కిరణములు పృథ్వీ మీద వర్షించవచ్చు అనే చర్చ ఈనాడు చాలా ఎక్కువగా వినిపిస్తోంది. యుద్ధోన్మాదం వలన పెరుగుతున్న అణు ఆయుధాలు, రసాయనిక బాంబుల వల్ల వాతావరణంలోకి చేరుతున్న కాలుష్యం కూడా భయమును కలుగజేస్తున్నది. రష్యాలోని చెర్నోబిల్ రియాక్టర్ దెబ్బతినడం వల్ల అణు వికిరణములు ప్రజల ఆరోగ్యము మీద ఎంత హానికరమైన ప్రభావాన్ని చూపుతున్నాయో ప్రత్యక్షంగా చూశాం కదా. నిరంతరము తరుగుతున్న వన సంపద వల్ల పృథ్వీ మీద ఆకుపచ్చ పొర తగ్గటము వల్ల మానవ జాతికి రాబోయే ముప్పు అందరికీ తెలిసినదే. వర్షము తగ్గటం, భూమి కోత జరగటం, ఎడారులు పెరగడం, జలాశయాలు మట్టం తగ్గటం, వంట చెరకు లేమి, వాయువులో ఆక్సిజన్ తగ్గుదల, నదుల అడుగున ఎక్కువ పరిమాణములో మట్టి చేరడం వల్ల వరదల ముప్పు ఏర్పడడం, ఋతువుల అసంతులన వల్ల ప్రతి సంవత్సరం అతివృష్టి, వడగళ్ల దెబ్బ మొదలగు అన్నీ మనిషి ఆలోచనారహితంగా, బాధ్యతారహితంగా తన వృక్ష సంపదను నరుక్కోవడం వల్ల లేక భూసంపదను వేగముగా త్రవ్వుట వలన వచ్చిన అనర్థములు. వేగముగా పెరుగుతున్న జనాభా పలు రంగములలో లోటును కలుగజేస్తోంది. నగరాలలో మురికివాడలు పెరుగుతున్నాయి. చిన్న పట్టణాలు నగరాలుగా రూపొందుతున్నాయి. మురికి చెత్త కూడా దీని వలన పెరుగుతున్నది. క్రీస్తు శకము ఆరంభము అయ్యే నాటికి ప్రపంచ జనాభా మొత్తము ముప్పై కోట్లు. ఈనాడు పృథ్వీ మీద దానికి సుమారు పదిహేడు రెట్లు అనగా ఐదు వందల కోట్ల మంది కంటే ఎక్కువ వ్యక్తులు ఉన్నారు. సాధనములు తక్కువగా ఉన్నాయి, ఉపయోగించేవారు ఎక్కువగా ఉన్నారు. అందువల్ల ప్రగతి కార్యక్రమముల సఫలత సందిగ్ధంలో పడటమే కాక అరాచకత్వము ఏర్పడవచ్చు. యువావస్థలో పెరుగుతున్న స్వేచ్ఛాచరణ మరియు కామపరమైన వృద్ధి అనేక సుఖరోగాలకి, ఎయిడ్స్ లాంటి నయము చేయలేని వ్యాధులకి కారణమవుతోంది. క్రమక్రమముగా ఒక పెద్ద మానవ సమూహము ఈ వ్యాధులకు లోనవుతున్నది.
ఈ విధంగా మహావినాశనమును బలపరిచే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మత్తు పదార్థాల సేవన విపరీతంగా పెరుగుతోంది. హెరాయిన్, మారిజువానా లాంటి ప్రమాదకర పదార్థాలు పెద్ద సంఖ్యలో యువతను, నిరుద్యోగులను మతిస్థిమితము లేనివారిగాను మరియు విక్షిప్తులుగాను మారుస్తున్నవి. జీవనీ శక్తి తగ్గుతూ వస్తున్నది. వాతావరణంలో స్వల్ప మార్పు మనిషిని రోగగ్రస్తుణ్ణి చేస్తోంది. వైద్యాలయాల సంఖ్య పెరుగుతున్నది మరియు ప్రత్యక్ష రోగుల సంఖ్య, పరోక్షంగా మానసిక రోగుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నది. విలాసమయ జీవితంలో ఏమీ తగ్గుదల కనిపించుటలేదు. నిరుద్యోగ సమస్య, పెరుగుతున్న ఖర్చులు, పెరుగుతున్న జనాభాని ఇరువైపులా వాయిస్తున్నాయి. వివాహాలలో విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం వల్ల సాధారణ స్థాయిలో ఉన్నవారు దరిద్రులు అవ్వటమే కాక నిజాయితీని కోల్పోతున్నారు. అంతేకాక నవవధువులు వరకట్న పిశాచికి బలి అవుతున్నారు. వరకట్నమే కాక ఇంకా అనేక దురాచారముల, మూఢ విశ్వాసాల వలన అనేక కుటుంబాలే కాక ధనము, సాధన సంపత్తి కూడా నాశనమగుట చూస్తున్నాము. కల్తీ, నకిలీ వస్తువులు పెరుగుతున్నాయి. అపరాధముల సంఖ్య, హింస ఎంత వేగంగా పెరుగుతున్నాయంటే శాంతి సువ్యవస్థల పరిస్థితి అదుపు తప్పుతున్నది. పరస్పర స్నేహ సహయోగముల భావనలు ఎప్పుడో దూరమయ్యాయి. చివరికి వ్యక్తికి తమ వారి మీదే విశ్వాసము పోయింది. నేటి పరిస్థితులు భయంకరమైనవి అయినా వాస్తవికమైనవి. ఈ సందర్భంలో అంతర్జాతీయ స్థాయిలో నివారణోపాయముల గురించి మరియు విశ్వశాంతి గురించి ఆలోచించవలసి ఉన్నది. ఎందుకంటే ఇది విశ్వమానవుడి మరియు సంపూర్ణ విశ్వం యొక్క సమస్య. సాహిత్యకారులు, కళాకారులు, మనీషులు, ఆలోచనాపరులు ముందుకు రావాలి. కానీ ఈ విషమ పరిస్థితులను ఎదుర్కొనుటకు అవసరమైన విభూతుల వర్తమాన పురుషార్థము అతి స్వల్పముగా కనిపిస్తున్నది. నేటి పరిస్థితులు సమీక్షకుల, పర్యవేక్షకులు విశ్లేషణలను ప్రజల ముందు విశ్లేషించి ఎలా పెడుతున్నారంటే వర్తమానము యొక్క అవాంఛనీయ పరిస్థితులు మరియు భవిష్యత్తు యొక్క అశుభ సంభావనలు అధిక పరిమాణములో దృగ్గోచరమవుతున్నాయి. దీనివలన నిరాశాజనకమైన నిషేధాత్మక వాతావరణం ఏర్పడుట సహజమే. నిరాశాపూర్ణ మానసిక స్థితి స్వయముగా ఒక పెద్ద విపత్తు. అటువంటి వ్యక్తి సమర్థుడైనప్పటికీ ఉజ్వల భవిష్యత్తు నిర్మాణము కొరకు ఏమీ చెయ్యలేని అసమర్థుడుగా తయారవుతాడు.
ఉత్సాహము ఉల్లాసము తగ్గి మనోబలము కోల్పోతున్నాడు. సాహసముతో కూడిన ఉత్సాహమున్నప్పుడు ప్రతికూల పరిస్థితుల్లో కూడా కొంతమంది వ్యక్తులు కలిసి మెలసి అద్భుతమైన ఫలితాలను పొందగలరు. పరాక్రమము మరియు భవిష్యత్తును కూడా మార్చివేయగలిగే సామర్థ్యము మానవుడికి లభించిన అత్యుత్తమ విభూతి. దీని మీద నమ్మకము ఉంచగలిగితే నేటి నిరాశాపూరిత వాతావరణంలో కూడా ఆశామయ ఉజ్వల భవిష్య సంభావనలు ఏర్పడవచ్చు. నిజానికి ఈ పరివర్తన ప్రక్రియ చాలా రోజుల నుండి నడుస్తున్నది. కానీ దాని ఆరంభిక మందగతి తీవ్రవేగము పుంజుకోవటానికి తగిన వాతావరణము ఈ పన్నెండు సంవత్సరములో లభించినది అని మనీషుల మరియు దివ్య దర్శనుల అభిప్రాయము. ఈ పన్నెండు సంవత్సరాలు ఇరవయ్యవ శతాబ్ది సమాప్తి మరియు ఇరవై ఒకటవ శతాబ్దపు ఆరంభమునకు మధ్యకాలము అని చెప్పవచ్చు. ఈ అవధిలో పరస్పర విరోధ గతివిధులను చూస్తున్నాము. ఒకవైపు దుష్ప్రవృత్తుల కష్టము కలిగించే దండ వ్యవస్థ తన పరాకాష్ఠను చూపిస్తున్నది. రెండవ వైపు నవీన అభినవ సృజన యొక్క ఆధారాలు నిర్మించబడుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనస్సు ఏమీ నిశ్చయించుకోలేదు. దీనినే యుగ సంధి అంటారు. ఒక విధమైన పరిస్థితులు సమాప్తమవుతూ ఉంటాయి. మళ్ళీ అప్పుడే వేరొక రకమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ రెండు ప్రక్రియలు పరస్పర పూరకాలు. ఆకురాలు ఋతువుతో పాటు వసంత ఋతువు యొక్క పచ్చదనము తన ఆగమనమును గురించిన సంకేతాలనిస్తుంది. అన్ని దిక్కులా ఉల్లాస ఉత్సాహపూరిత వాతావరణము ఏర్పడుతుంది. కృశించి జీర్ణమవుతున్న శరీరము వదులుతున్నప్పుడు జీవికి దుఃఖం వస్తుంది. కానీ ఇది జరగకుండా నూతన జన్మ యొక్క ఆనందము ఎలా లభిస్తుంది? శస్త్రచికిత్సకుడు చికిత్సా సమయములో నిర్దయుడై కురుపులను కోసేస్తాడు. కానీ ఏకత్రితమైన రసి పిండి వేసినప్పుడు కష్ట నివృత్తి యొక్క ఆనందము కూడా ఉంటుంది కదా. దూరదృష్టి కలవారు, భవిష్యద్రష్టలు, ఆధ్యాత్మికవేత్తలు మరియు భవిష్యత్తును ఊహించటానికి సామర్థ్యము కల వైజ్ఞానికులకు ఈ రోజులలో నలువైపులా ఒక విస్తృతమైన పరివర్తనా తరంగము కనిపిస్తోంది. వీరందరూ నేటి పరిస్థితులు బాధను కలిగించేవిగా ఉన్నా త్వరలోనే ఉజ్వల భవిష్యత్తు యొక్క నిర్మాణాత్మక ప్రవృత్తులు పెరుగుతూ ఉన్నాయి అనే దానిలో ఏకాభిప్రాయాన్ని కలిగి ఉన్నారు.
ఒకప్పుడు భవిష్య కథనము విజ్ఞాన సమ్మతమైనదా కాదా అనే దానిమీద వివాదము ఉండేదేమో. కానీ ఇప్పుడు స్వయముగా నృతత్వవేత్తలు, భౌతిక శాస్త్రవేత్తలు భవిష్యత్తు గురించి చాలా ముందుగానే అంచనా వేయవచ్చును అని ఒప్పుకుంటున్నారు. తదనుగుణ్యంగా మన క్రియాకలాపాలను సవరించుకొనుట సంభవమే. చంద్రుని మీద మనిషి అడుగుపెట్టడానికి ప్రయత్నించే సంస్థలలో అగ్రగణ్యమైన అంతరిక్ష సంస్థ నాసాకి సంబంధించిన ప్రసిద్ధ డాక్టర్ ఎడ్గర్ మిచెల్ ప్రకారము భవిష్య కథనము నేడు వైజ్ఞానికముగా నిరూపించవచ్చని తెలియచేశారు. రాబోయే కాలము ఎలా ఉంటుంది అని చెప్పడము సంభవమే. సృజనాత్మక దిశలో ఆలోచిస్తూ ఆయన భవిష్యకాలము చాలా ఉజ్వలముగా ఉంటుంది అని చెప్పారు. ఎందువల్లనంటే ఆధునికత పేరుతో పరిగెడుతూ నిరాశ నిస్పృహలకు లోనవుతున్న మానవజాతి ఇప్పుడు చాలా బాధ్యతతో చేస్తున్న కొన్ని పనులు నవయుగ అరుణోదయాన్ని సూచిస్తాయి. ఒక ఇంటర్వ్యూలో ఆయన the man who saw the future అనే కృతిని గురించి మాట్లాడుతూ ఇలా అన్నారు. What we contemplate today becomes our future and it is going to be a dawn of a new era in coming few years. This can be foreseen by witnessing the events. అనగా మనమీనాడు ఏమి ఆలోచిస్తున్నామో, ఏమి చేస్తామో అదే మన భవిష్యత్తు అవుతుంది. రానున్న సంవత్సరాలు నూతన యుగ అరుణోదయ కాలము అన్నది సునిశ్చితము. ఇది నేటి సృజనాత్మక ప్రయత్నాలను చూసి చెప్పవచ్చును. జ్యోతిష్కులు చెప్పే భవిష్యత్తు మీద ఎవరికైనా సందేహము ఉండవచ్చును. కానీ ప్రపంచంలో అప్పుడప్పుడు అనేక మంది సూక్ష్మదర్శులు, అతీంద్రియ సామర్థ్యము ఉన్న భవిష్యద్రష్టలు ఆవిర్భవించారు. వారు రానున్న కొన్ని సంవత్సరాల నుండి శతాబ్దుల వరకు ఏమి చెప్పారో అవన్నీ నిజమయ్యాయి. ఇటువంటి వారు చెప్పిన భవిష్యత్ కథనాలలో ఇరవై ఒకటవ శతాబ్ది ఉజ్వల భవిష్యత్తు కలదిగా చెప్పారు. వీరిలో వైజ్ఞానికులు, చికిత్సకులు, గుహ్యశాస్త్ర వైజ్ఞానికులు మరియు రహస్య విజ్ఞానము తెలిసిన మనీషులు మరియు ఆధ్యాత్మికవేత్తలు కూడా ఉన్నారు. వీరే కాక సామాన్య వ్యక్తులు కూడా అంతఃస్ఫురణ జాగృతమై భవిష్యత్తును తెలుసుకునే సామర్థ్యము వికసించి భవిష్య గర్భములోకి తొంగిచూసి భవిష్యత్తును చెప్పగలిగారు. అవన్నీ కూడా నిజమైనాయి. అంతేకాక విశ్వస్థాయిలో ఉన్న కొన్ని సంస్థలు భవిష్య విజ్ఞానం గురించి ఆలోచిస్తాయి.
వీరు తథ్యములను, జరుగుతున్న సంఘటనలను, అనేక అలవాట్లను పరిశీలించి భవిష్యత్తును గురించి ఊహిస్తారు. వైజ్ఞానిక క్షేత్రములో వీరి మాటలను ప్రామాణికంగా గుర్తిస్తారు. వీరందరూ మనిషి తన నడవడిక ఖచ్చితంగా మార్చుకుంటాడు అనే అభిప్రాయాన్ని తెలుపుతున్నారు. శాంతికుంజ్ హరిద్వార్ కూడా దీన్ని గురించి చాలా లోతుగా ఆలోచించి పరిశోధించి ఈ నిర్ణయానికే వచ్చింది. విస్తృతమైన ఈ అధ్యయనము ద్వారా పరిస్థితుల పరిశీలన మీద మాత్రమే కాక భవిష్యత్తు గురించిన అంతర్బోధ కూడా ఈ నిర్ణయానికి రావటంలో పెద్ద పాత్ర వహించింది. ఎలాగైతే ఇతరులకు భవిష్యత్తు గురించి పూర్వాభాసమైనదో ఖచ్చితంగా అదేవిధంగా భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని, విపత్కర పరిస్థితుల మేఘాలు చెదిరిపోతాయని, త్వరలోనే నవయుగము యొక్క అరుణోదయము జరిగి తీరుతుందనే అంతఃస్ఫురణ ఈ సంస్థ సంచాలకుడు, సంస్థాపకుడికి కలిగింది. ప్రత్యక్షంగా ఐదు లక్షల పత్రికల ద్వారా ఇరవై ఐదు లక్షల ప్రబుద్ధ పాఠకులు మరియు పరోక్షంగా కోట్ల మంది వ్యక్తులు ఈ మిషన్తో సూత్ర సంచాలకునితో జోడింపబడ్డారు. వీరందరికీ ఇరవై ఒకటవ శతాబ్ది నూతన ఉజ్వల సంభావనలను తీసుకువస్తున్నది అనే హామీ ఇవ్వబడుచున్నది. దీనికి చేయవలసింది ఏమిటంటే ఈ స్వర్ణిమ ప్రభాతమును ఆహ్వానించడానికి ప్రపంచంలో ఉన్న ఆశావాదులైన మనీషులు, ప్రతిభా సంపన్న సృజన శిల్పులు ఒకటై ఇతరుల మనోబలాన్ని పెంచాలి. ఈ పన్నెండు సంవత్సరాలలో సంభవించే ప్రతికూలతను తొలగించడానికి అన్ని ధర్మ, జాతి, మతముల వ్యక్తులకు ఒక సామూహిక మహాపురశ్చరణ సవితా ధ్యానము సద్బుద్ధి ధారణగా శాంతికుంజ్లో ప్రారంభించబడినది. ప్రతి ఒక్కరిని దీనిలో పాలు పంచుకోవడానికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.